కలియుగంలో కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకసారి శ్రీకృష్ణదేవరాయల వారు kashi వచ్చారు. ఆయన సైన్యంతో రాలే, పరమేశ్వరుని దర్శనం కోసం వచ్చారు. kashi విశ్వేశ్వర దర్శనం, మంత్రి సామంతరాజు కొంతమందితో. అప్పుడు ఈ స్వామి గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి శ్రవణం చేసి ప్రదక్షిణ చేసి లోపలికి అభిషేకం కోసం వెళ్తున్నారు. అంటే శివలింగం పెరిగింది. ఈ కలి వచ్చే లోపల అప్పుడు ముట్టుకునేవాళ్ళు లేరు, అరిగిపోయేది లేదు, పెరగటమే రోజు. మెట్లు కట్టారు. దగ్గరికి వెళ్ళి ఆ మెట్లెక్కి అభిషేకం చేద్దాం దగ్గరికి వెళ్ళే లోపల వేగులు అంటే గూఢచారులు వచ్చి, అయ్యా ఇక్కడ ముస్లిమ్స్ శత్రువులు ఉన్నారు, దాక్కుని మిమ్మల్ని చంపటానికి వచ్చారని చెప్తారు. అది విన్న ఈ మిగతా వాళ్ళు సైన్యం, ఈ సైన్యాధిపతి మంత్రి వీళ్ళు వెళ్ళిపోదాం స్వామి అన్నారు. ఆయన రాజు అన్నాడు, నేను పరమేశ్వరుని నమ్ముకున్నాను, నేను వెళ్ళిపోనని చెప్పి లోపలికి వెళ్ళి ప్రదక్షిణ చేసి అభిషేకం చేసి మనస్ఫూర్తిగా ఆ స్వామిని కోరుకొని పశ్చాత్తాపంతో, తండ్రి పరమేశ్వర, నేను యుద్ధానికి రాలేదయ్యా, నీ కోసం, నిన్ను చూడటానికి, నీ దయ కోసం నీ దగ్గరకు వచ్చాను, నన్ను నా భార్య పిల్లల్ని కాపాడాలి, అలాగే నా యొక్క సర్వరాజ్య ప్రజ ధన మాన ప్రాణ సర్వరాజ్య రక్షణ భారం నీదే స్వామి అని ప్రాధేయపడి వేడుకున్నాడు. ఈ స్వామి రాజుగారు అడిగిన విధానానికి పరమేశ్వరుడు పరమానంద భరితుడైపోయి ఈ లోపల ఆ స్వామి అనుగ్రహం వల్ల ఈ రాజుగారు సామంతరాజులు kashi బయలుదేరారు సైన్యాలతో. పరమేశ్వరుడు వేగు రూపంలో గుర్రం మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు kashi వెళ్ళవద్దు, పలానా చోట శత్రువులు ఉన్నారు, మన రాజుగారిని చంపుతున్నారు, కాపాడదామని అక్కడే తీసుకొచ్చారు. అటువంటి వాళ్ళు ఈ రాజుగారు ఈ నలుగురితోటే వెళ్ళారు. నేను స్వామిని నమ్ముకున్నాను, ఏదైతే అదైంది. మధ్యలో శత్రువులు ఉన్నారు, యుద్ధం జరిగింది, వాళ్ళంతా చనిపోయినారు. సమయానికి వచ్చి కాపాడారు. ఎవరు చెప్పారు మీకన్నా? రాజుగారు వెళ్ళి అడిగారు. మన వేగులు చెప్పారండి అని చెప్పారు. పిలవండి వాళ్ళని అన్నారు. అందరూ వచ్చి నిలబడ్డారు. ఈయన కాదండి, ఈయన కాదండి, ఈయన కాదండి చెప్తున్నారు. ఒక అతను లాస్ట్కి పెద్ద ఆయన, పెద్ద వయసు ఆయన, వీళ్ళు ఎవరు కాదు రాజా, ఆయన తామర పూల మాలేస్తున్నాడు, ఆయన మళ్ళీ ఒకసారి చూడాలనిపిస్తుంది ఆయన్ని, పెద్ద జుట్టు ఉంది ఆయనకి, ఎర్ర శాలువా కప్పుకుని ఉన్నాడు ఆయన అని చెప్పినాడు. ఈయన డౌట్ వచ్చింది, నేను పరమేశ్వరుడు tilabhandeswar స్వామి తామర పూల మాలేశాడు, ఎర్ర శాలువా కప్పినాడు, ఈయన అదే చెప్తున్నాడు ఏంటి అని. అక్కడ ఎవరు లేరు. చెప్పటే ఆయన వచ్చింది మనుషులు కాదు, పరమేశ్వరుడు తిలాభాండేశ్వరుడు అని చెప్పి అందరినీ ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ ఈ స్వామిని దర్శించుకొని ఎన్నో విధాల పూజలు చేసి ఈ ఇప్పుడు ఈ ఆలయం కాకుండా కింద ఉంది ఈ ఆలయం, అప్పుడు ఇంత పెరగల ఆలయం నిర్మించి ఇప్పుడు నేను చెప్పిన విషయాలు నాకు తెలియని ఎన్నో విషయాలు శాసనాల మీద రాపించి రాళ్ల మీద మొత్తం వెళ్ళిపోయినారు ఆయన.